హలో అండి, welcome to my channel SumaCooking. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కానీ ఈరోజు నేను చూపించిన విధంగా వంకాయ ఫ్రై కనుక చేస్తే మరింత ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది మనకిది. అన్నంలోకైనా చపాతీలోకైనా భలే ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఉల్లిపాయ లేకోకుండా ఒక్కసారి వంకాయ ఫ్రైని నేను చూపించిన విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక పావు కేజీ వరకు వంకాయలను తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకొని దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని మనం కట్ చేసుకున్న వంకాయల్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న రకంగా వంకాయలు అనేటివి కట్ చేసుకోవాలండి. ఇలా వెడల్పుగా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. నేను ఇంకొక వంకాయ కట్ చేసి చూపిస్తాను చూడండి. పైన తొడిమ భాగం తీసేసుకొని ఇలా వెడల్పుగా కట్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఇలా కట్ చేసుకుంటేనే మనకి చాలా బాగుంటుందండి. చూడటానికైనా మనకు తినడానికైనా వంకాయ ముక్కలు చాలా బాగుంటాయి. మనం తీసుకున్న వంకాయలన్నీ ఇలాగే కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళలో వేసేసుకోవాలి. కొంచెం మందంగా ఉండే విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న వంకాయలన్నీ ఇలాగే కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళలో అయితే వేసేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసుకునే వంకాయ ముక్కలన్నీ ఉప్పు నీళ్ళలో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను చూపించిన విధంగా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. పప్పుచారు అన్నంలోకైనా రసంలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న వంకాయ ముక్కల మీద ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్టు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటిదప్పుడు దంచుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది మనకి వంకాయ ఫ్రై. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి. కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకున్నాక ఇదంతా చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా ఇదంతా వంకాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ప్రతి వంకాయ ముక్కకి చక్క పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. మనం ఆయిల్ కూడా వేసుకున్నాం కాబట్టి చక్కగా అన్ని వంకాయ ముక్కలకి చక్కగా పడుతుందండి ఉప్పు కారం అనేది. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్నవన్నీ ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ఉప్పు కారం మసాలాలన్నీ పెట్టించుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వన్ బై వన్ పెనం మీద వేసేసుకోవాలి.
చక్కగా ఇలా వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. వంకాయ ముక్కలు అనేటివి క్రిస్పీగా మనకి ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ అయితే అస్సలు వాడుకోకుండా ఇలా ఒక్కసారి ఫ్రై చేసి చూడండి. ఇక్కడ మనం మసాలాలన్నీ పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ పెనం పైన వేసేసుకొని ఒక్క హాఫ్ టీ స్పూన్ వరకు మళ్ళీ ఆయిల్ వేసేసుకోండి పైనుంచి. ఇలా వేసుకొని ఒక పక్క బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడైతే ఒక పక్క చక్కగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు వీటిని స్లోగా రిటర్న్ చేసేసుకుందాము. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. స్నాక్ ఐటమ్స్ అయినా వెజ్ నాన్ వెజ్ ఇలాంటివి చాలా పోస్ట్ చేశాను. తక్కువ టైంలో చేసుకునేటివే నేను ఎక్కువగా పోస్ట్ చేస్తుంటానండి. వీలుంటే అవి కూడా చూడటానికి ట్రై చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వంటలు అయితే పోస్ట్ చేస్తుంటాను. ఇంకా ఇక్కడ మనం ఒక పక్క ఫ్రై అయిన వంకాయ ముక్కలన్నింటినీ రిటర్న్ చేసేసుకున్నాం కదా, రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ రెండు వైపులా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక గుప్పెడు వరకు పల్లీలు వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసేసుకోవాలి. చిన్న మంట మీద పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ మనం వేసుకున్న మినప్పప్పు పల్లీలు రెండు ఫ్రై అయిపోయాక లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న జీలకర్ర నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకొని ఇవి ఫ్రై అయ్యాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకుందాము. ఇవి కొంచెం చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మనం ఫ్రై చేసుకున్న పల్లీలు నువ్వులు, ఇందులో ఒక ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు, మనం తీసుకున్న పల్లీలు నువ్వులకు సరిపడినంత ఉప్పు, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ కారం వేసేసుకొని ఇదంతా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. మనం వంకాయ మీద వేసుకుంటాం కాబట్టి ఇలా బరకగా ఉంటేనే మనకి తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసేసుకుందాము. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. అసలు నిజంగా చూడటానికి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. వంకాయ ముక్కలన్నీ వేసేసుకున్నాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల కారం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని స్లోగా కలుపుకోండి. వంకాయ ముక్కలు చితికిపోకుండా చక్కగా స్లోగా కలుపుకోండి. మసాలా అంత వంకాయ ముక్కలకు పట్టే విధంగా నిదానంగా కలుపుకోవాలి. పప్పుచారు అన్నంలోకి అయితే నిజంగా భలే ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాకు తెలిసైతే ఉత్తి కూరే తినేస్తారనుకుంటా ఈ ఫ్రై అనేది, అంత రుచిగా ఉంటుంది. ఇంకా ఇదంతా ఇలా స్లోగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించుకుందాము.
ఇక్కడ ఒక నిమిషం తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. మనం వేసుకున్న మసాలాలన్నీ చక్కగా వంకాయ ముక్కలకు పట్టేసి ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు వంకాయ ముక్క. ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేస్తామనే ముందు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూసారా మనకి వంకాయ ఫ్రై అనేది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఒక్కసారి అయితే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thank you for watching అండి. Bye bye.